హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఇప్పుడు తెలుసుకుందాం. కా౦గ్రేస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 పథకాలతో పాటు ఇప్పుడు ఫ్రీ స్కూటీ పథకం ప్రవేశపెట్టడం జరిగింది ఫ్రెండ్స్. దీన్ని ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఎవరెవరు అప్లికేషన్ పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్దాం. తెలంగాణ యువతులకు ఉచితంగా స్కూటీ ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కా౦గ్రేస్ ప్రభుత్వం ఎన్నో స్కీమ్స్ను అమలు చేస్తుండగా ఈ స్కీమ్ వల్ల పేద మధ్యతరగతి వర్గాల ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. మహాలక్ష్మి స్కీమ్ను తెలంగాణ సర్కార్ అమలు చేస్తుండగా ఈ స్కీమ్ వల్ల ఆడపిల్లలకు ఎంతో లాభం కలుగుతుంది. అయితే కా౦గ్రేస్ ప్రభుత్వం యువతులకు ఉచిత స్కూటీ ఇస్తామని కీలక ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. తెలంగాణ రాష్ట్రంలో నివసిస్తూ 18 సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న వాళ్ళకి స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా ఈ స్కీమ్కు దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణ రాష్ట్రానికి చదువుకుంటున్న యువతులకు ఈ స్కీమ్కు అర్హులు. ఇంటర్ పాస్ అయి పేద కుటుంబాలకు చెందిన వాళ్ళు ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Aadhaar card, PAN card, age certificate, passport size photo, application fee, email ID, caste certificate, mobile number, residency proof, income సర్టిఫికెట్లను అందజేయడం ద్వారా ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. telangana.gov.in వెబ్సైట్లో దరఖాస్తు ఫామ్ అందుబాటులో ఉంచుతున్నారు. ఆన్లైన్ ద్వారా ఈ స్కీమ్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ స్కీమ్ గురించి పూర్తి వివరాలను తెలుసుకొని సర్టిఫికెట్లను తీసుకొని సులువుగా ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ స్కీమ్ గురించి పూర్తి అవగాహన తెచ్చుకొని దరఖాస్తు చేసుకుంటే మంచిదని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో లక్ష సంఖ్యలో యువతలకు ఈ స్కీమ్ ద్వారా బెనిఫిట్ పొందుతున్నారని తెలుస్తుంది. మరో అప్డేట్తో మేము ఉంటాం. ప్లీజ్.